Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోకి చండీ మాత ఉపాసకులైనటువంటి జ్యోతిష్యరత్న ఆధ్యాత్మికవేత్త శాస్త్రులు రాధాకృష్ణ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. వారిని ధర్మానికి సంబంధించిన సందేహాలు ఏమైనా ఉంటే అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం
గురువుగారు. మామూలుగా ఇప్పటి వరకు ఎన్నో పౌర్ణమి గురించే కానీ అమావాస్య తిథుల గురించే కానీ పరిపూర్ణంగా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏంటంటే, భర్త చనిపోతే మెట్టెలు మంగళసూత్రాలు తీస్తారు కదా, అది ఎందుకు తీస్తారు? ఉంచుకుంటే ఏమన్నా ప్రయోజనమా? ఎందుకు తీస్తారన్న వివరణ కావాలి. అదేవిధంగా ఇప్పుడున్న నేటి సమాజం భర్త బ్రతికుండగానే మెట్టెలను తీసేస్తున్నారు, మంగళసూత్రాన్ని కూడా తీసేసి తిరుగుతున్నారు. దానివల్ల అదే అమంగళమా? దాని గురించి వివరించండి.
అందరికీ నమస్కారం. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనం అడిగినటువంటి యొక్క ప్రశ్న, భర్త చనిపోతే భార్య మెట్టెలు తీయొచ్చా లేదా, ఎందుకు తీయాలి అనేటువంటి ప్రశ్న. ఇది ఎవరికి కూడా అంతు చిక్కనని ప్రశ్న లాగానే ఉంటుంది. ఎందుకంటే ఒక స్త్రీ పుట్టినప్పటి నుండి కూడా గాజులు, మెట్టెలు తప్ప గాజులు, బొట్టు అలంకరించుకొని, పూలు పెట్టుకొని చక్కగా అలంకరించుకొని పెరుగుతున్నటువంటి ఒక స్త్రీ పెండ్లయిన తర్వాత భర్త చేత మెట్టెలు పెట్టించుకొని, సరే కాలగమనంలో భర్త చనిపోయిన తర్వాత ఇవన్నీ తీయడం అనేది సమంజసమా అనేటువంటి ముఖ్యమైనటువంటి ఒక ప్రశ్న. దీనికి ఆన్సర్ లేదు. ఎందుకంటే పురాణంలో చెప్పినటువంటి యొక్క వ్యవహారం వేరు, వైదికంలో వచ్చినటువంటి పద్ధతి వేరు, పురాణోక్తంగా జరిగేటువంటి యొక్క వ్యవహారం వేరు, ఆచారంగా జరిగే వ్యవహారం వేరు. మరి కాబట్టి ఇష్టమైనటువంటి స్త్రీలు కొంతమంది భర్తకు ఉంటుంది ఆశ, ఎప్పుడు కూడా నిండుగా ఉండాలి అనేటువంటి తపన ఒక భర్తకు ఉంటుంది. అటువంటి భర్త ఏమి చేస్తాడంటే, లౌకికంగా తెలిసినవాడు కానీ వాడు చెప్తాడు ముందు, నేను చనిపోయినా కానీ నువ్వు అందంగానే ఇలా ఉండాలి అనేటువంటి ఒక్కొక్క భర్త చెప్తాడు. అది కొన్ని సందర్భాలలో జరుగుతుంటుంది. అది ఒక కథలో ఉంది ఇవి యొక్క విషయం. సరే, ఇవన్నీ మనం తీసేసినా కానీ బుట్ట అనేది ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ చేస్తున్నారు రాజకీయ నాయకులలో కానీ, లేకుంటే ఇంకా ఇతరితర సోషల్ మీడియాలలో ఒకటి ఉన్నవారు కానీ, మరి సంఘంలోకి వచ్చేవాళ్ళు, మరి వ్యవహారం చేసేవాళ్ళు, వాళ్ళ చేత వ్యాపారం జరుగుతుంది. మరి బొట్టు లేకుండా తెల్ల చీరనే కట్టుకొని వెనికిడిగా వచ్చి అందరి ముందర అసభ్యంగా ఉండేటువంటి యొక్క మరి దిశ కాదు కదా. వ్యవహారం చేయాలి, వ్యాపారం నడపాలి, మరి వాళ్ళ ద్వారా చెక్కులు లావాదేవీలు నడుపుతూ ఉండాలి. కాబట్టి బొట్టు లేకుండా అనేది సంఘంలోకి రాకూడదు. కాబట్టి కొంతమంది వ్యవహార రీత్యా అలా ఉండకూడదని చెప్పని ఒక చిన్న టికిలీ లాంటిది కూడా పెట్టుకొని వస్తున్నారు. అది అలా ధరించవచ్చు, ఎందుకంటే సంఘంలో తిరుగుతున్నారు కాబట్టి. మరి కానీ కుంకుమ తిలకము ఇవన్నీ కూడా ధరించి పాపెట్లో బొట్టు పెట్టుకొని తిరగటం అనేది కొద్దిగా బాధాకరమైనటువంటి విషయమే అవుతుంది. మరి ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న ఏదంటే మెట్టెలు తీయొచ్చా అని. పెండ్లయిన తర్వాత మెట్టెలు అనేటివి భర్త ద్వారా వస్తాయి కాబట్టి అతను చనిపోయిన తర్వాత తప్పకుండా ఆ మెట్టెలు అనేటివి తీయాలి. అది ఒక శాస్త్రం కాబట్టి తప్పకుండా ఆ మెట్టెలు తీయడం అనేది శాస్త్ర సమ్మతం కాబట్టి అవి తీయొచ్చు. మరి ఇంకొక విధానంలో చనిపోయిన తర్వాత భర్త వాడేటువంటి యొక్క వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులను ఉపయోగం చేసుకోవచ్చా అనేటువంటిది ప్రశ్న. భర్త ఏం వస్తువులు వాడాడు? భర్త తిన్నటువంటి ప్లేటు. ఆశ ఉన్నటువంటి వ్యక్తి, ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి ఆ ప్లేటును అలానే ఒక దగ్గర పెట్టేసుకొని గుర్తుగా ఉంచుకునేటువంటి కొంతమంది. భర్త తిన్న ప్లేట్లో నేను తింటుంటే నా భర్త నా దగ్గరనే ఉన్నట్టు ఉంటుంది కదా అనేటువంటి విధానంలో ఆ మనసుతోటి ఆ భార్య దాంట్లో అన్నం తింటూ ఉంటుంది. అది ఒక ప్రేమ, అది కూడా సమంజసం, అలా చేయవచ్చు. ఆ ప్లేటును దాచిపెట్టుకోవచ్చు. మరి కొంతమంది అంటుంటారు చనిపోయినటువంటి వాళ్ళ వస్తువులు ఇంట్లో ఉండకూడదు, ఉంటే అశుభం, అవన్నీ కూడా తీసేయండి అనేటి కొంతమంది చెప్తుంటారు. మీడియాలలో, యూట్యూబ్లలో వస్తూ ఉంటాయి. కొంతమంది వినికిడి కూడా అయ్యింది. ఎటువంటి నష్టాలు లేవు, వాళ్ళ జ్ఞాపకాలను సలక్షణంగా ఇంట్లో ఉంచుకోవచ్చు. వస్తువులు కానీ, చెప్పులు కానీ, గొడుగులు కానీ, వాళ్ళు ధరించినటువంటి ఒక వస్తువులు, బట్టలు కానీ జ్ఞాపకంగా ఉంచుకోవడం వల్ల ఎటువంటి యొక్క నష్టం అనేది లేదు. మరి కాబట్టి అతను చేసుకున్నటువంటి ప్లేట్లు కానీ, లేకుంటే వస్తువులు కానీ, వాడినటువంటి ప్లేట్లు కానీ సలక్షణంగా వాడొచ్చు, ఎటువంటి ఇబ్బందులు అనేటివి లేవు. మరి ఒక విషయము, భర్త చనిపోయినప్పుడు స్టీలు పాత్రలు దానం చేస్తూ ఉంటారు. మరి అటువంటి పాత్రలు దానం చేయొచ్చా? ఎటువంటి పాత్రలు దానం చేస్తే వారి ఆత్మకు శాంతి కలుగుతుంది అనేటువంటి విషయానికి వస్తే, వారు చనిపోయినప్పుడు రాగి పాత్రలు, వెండి, బంగారం ఇటువంటి రజిత పాత్రలు అనేటివి దానం చేయాలి. వాటి వలన మంచి అనేది జరుగుతుంది. స్టీలును దానం చేయడం వల్ల ఇనుపు వస్తువును దానం చేసినట్టు లెక్క. కాబట్టి ఇవి దానం చేసినా కానీ దాన ఫలితం అనేది వారికి కలగదు. కాబట్టి మూడు వస్తువులలో వెండి, బంగారం, రాగి సమృద్ధిగా దానం చేయొచ్చు.
తులం దానం చేయొచ్చు, మాసము దానం చేయొచ్చు. బంగారం అయితే కనుక అధికంగా మీ సంపాదన ఉంటే ఒక తులం బంగారం పెట్టవచ్చు. ఇంకా ఎక్కువ ఉంది అంటే ఒక స్థలం దానం చేయొచ్చు. బ్రాహ్మణుకి నివసిస్తూ ఉంటాడు, వారి పేరు మీద అతను జీవిస్తూ ఉంటాడు కాబట్టి అటువంటి దానాలు చేయడం వల్ల మంచి ఫలితం అనేది ఆ యొక్క కుటుంబానికి, ఆ భార్యకు, ఆ పిల్లలకు కలిగి ఉంటుంది. మరి దాని వలన వ్యవహార రీత్యా కానీ, వ్యాపారములో కానీ, వాళ్ళు చేసేటువంటి వృత్తిలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరి కాబట్టి ఎక్కువగా ఆడవాళ్ళ యొక్క సమస్యలు, మెట్టెలు తీయొద్దా, బొట్టు పెట్టుకోవచ్చా, ఎలా ఉండాలి, ఏమి చేస్తే బాగుంటుంది అనే విషయాలు మనం తెలుసుకున్నాం. కాబట్టి మరొక వీడియోలో ఇంకా ఇతరత్ర మంచి సమస్యలు, ఆసక్తికరమైనటువంటి సమస్యలు, ధర్మ సందేహాలు మనం తెలుసుకుందాం. శుభం భూయాత్.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.